అందరికీ నమస్తే అండి. రాజకీయ నాయకులు రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత కామన్ సెన్స్ కోల్పోతారేమో, కాస్త మైండ్ అటువంటివన్నీ కోల్పోతారేమో, మైండ్లో ఉన్న గుజ్జంతా వదిలేస్తారేమో. కేవలం ఆ పార్టీలు ఇచ్చే స్క్రిప్ట్ చదివితే చాలు, మన పాత్ర అయిపోయినట్టే. రాజకీయం అంటే ఒక రియాలిటీ షో. ఈ రియాలిటీ షోలో ఎవరి పాత్రలు వాళ్ళు ప్లే చేస్తారు. సో ఈ రియాలిటీ షోకి మనకు స్క్రిప్ట్ వస్తుంది, ఒక పొలిటికల్ గేమ్ పెడతారు. మన స్క్రిప్ట్ మనం ప్లే చేసి మన గేమ్ మనం ఆడేసి మనం వెళ్ళి సేఫ్ జోన్లో ఉందాం, మార్కుల కోసం రిక్వెస్ట్ చేసుకుందాం అనేటట్టు ఉంటుంది కొంతమంది నాయకుల వ్యవహార శైలి. ఇటువంటి నాయకులు టీడీపీలో మొత్తం 100 మంది ఉన్నారు అనుకుందాం ఎగ్జాంపుల్. అందులో టీడీపీలో ఒక 30% ఉంటే వైసీపీలో 70% ఉంటారు. అంటే ఆ మాట్లాడిన దానికి కాస్త అయినా సరే ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో, మనం మాట్లాడిన దానికి అర్థం ఉందా అని కూడా అనిపించదు. అంటే నేను సాధారణంగా ఏ నాయకులు మాట్లాడేదానికి కౌంటర్లు ఇవ్వను, కౌంటర్లు ఇవ్వకూడదు. కానీ మంత్రి హోదాలో జోగి రమేష్ గారు ఈరోజు ఒక మాట కొన్ని మాట్లాడిన మాటలు కొంచెం విడ్డూరంగా విచిత్రంగా అనిపించాయి. ఆయన ఏమంటాడంటే, 10 రోజులు చంద్రబాబు గారు ఏ దేశానికి వెళ్ళారు, దోచుకున్న డబ్బును దాచుకోవడానికి వెళ్ళారా అని అంటారు. ఒకసారి వినండి.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు ఆయన విదేశీ పర్యటన. చంద్రబాబు నాయుడు విదేశాలకు వెళ్ళాడు. 10 రోజుల తర్వాత తిరిగి వచ్చాడు. చంద్రబాబు నాయుడు విదేశాలకి ఏ దేశం వెళ్ళాడు, ఏ దేశం నుంచి మరలా తిరిగి వచ్చాడు అనేది పెద్ద $1 మిలియన్ క్వశ్చన్ మార్క్. చంద్రబాబు నాయుడు విదేశాలకి హైదరాబాద్ నుంచి బయలుదేరాడు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి విదేశాలకు బయలుదేరి దుబాయ్లో దిగాడని చెప్పి ఒక సమాచారం. దుబాయ్ నుంచి 10 రోజుల పాటు అసలు ఏ దేశానికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు? ఒక పేపర్లోనేమో ఒక ఎల్లో మీడియా పత్రికలో చంద్రబాబు నాయుడు తిరిగి వచ్చేసి ఆ దిక్కుమాల ప్రతిపక్ష నేతగా ఉన్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్. అసలు దీంట్లో ఉన్న రహస్యం ఏంటి? చంద్రబాబు నాయుడు ఏ దేశానికి పోయాడో తెలీదు, ఎక్కడున్నాడో తెలియదు.
సో ఆయన చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు 10 రోజులు లేడు, అసలు ఆయన ఏ దేశానికి వెళ్ళాడు, దోచుకున్న డబ్బు దాచుకోవడానికి వెళ్ళాడా అని అన్నాడు. దోచుకున్న డబ్బు దాచుకోవడానికి వెళ్ళాడా అని ఆయన జోగి రమేష్ గారు అడుగుతున్నారు. ఇక్కడ బేసిక్ కామన్ సెన్స్తో మనం ఆలోచిస్తే దోచుకున్న డబ్బు దాచుకోవడానికైతే 2019లో వెళ్ళాలి. ఇప్పుడు ఆయన ఎందుకు వెళ్తాడు? ఇప్పుడు ఆయన చంద్రబాబు గారు ఏమీ అధికారంలో లేడు కదా. 2019 నుంచి 2024 వరకు ఎవరు అధికారంలో ఉన్నారో వాళ్ళు దోచుకుంటారు, వాళ్ళు విదేశాలకు వెళ్తే దాచుకోవడానికి వెళ్ళినట్లు లెక్క. సో ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కనుక ఇప్పుడు అధికారంలో ఉంటే 2024 వరకు కూడా ఆయనే అధికారంలో ఉంటే, ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆయన దోచుకున్నాడు అనుకోవచ్చు, ఆయన దోచుకున్న డబ్బులను దాచుకోవడానికి విదేశాలకు వెళ్ళాడు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆయన అధికారంలో లేడు కదా, గత 5 ఏళ్ళుగా ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కదా. ప్రతిపక్షం వాళ్ళు ఏం దోచుకుంటారు? వాళ్ళు దోచుకోవడానికి అవకాశం ఎక్కడ ఉంటుంది? వాళ్ళనే ఇంకా అందరూ దోచుకుంటారు కదా.
సో దోచుకున్న డబ్బు దాచుకోవడానికి వెళ్ళాడా అనే పాయింట్ అధికార పక్షం వాళ్ళకు వర్తిస్తుంది. సో ఇక్కడ జోగి రమేష్ గారు అప్పుడే ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయినట్టు మాట్లాడుతున్నారేమో. జోగి రమేష్ గారు అంటే వైసీపీ ప్రతిపక్షంలో ఉంది, టీడీపీ అధికారంలో ఉంది. సో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు కాబట్టి ఎన్నికలు జరిగాయి. సో అందుకని ఆయన సీఎంగా దిగిపోయి సీఎంగా ఉంటూనే విదేశాలకు వెళ్ళే డబ్బులు దాచుకోవడానికి అనే కోణం అనే అర్థం వస్తుంది, అవునా కాదా? సో చంద్రబాబు గారు దోచుకున్నది అధికారంలో ఉంటే దోచుకుంటారు. 2019 వరకు మాత్రమే ఆయన అధికారంలో ఉన్నాడు. ఆ దోచుకున్నది దాచుకోవాలంటే 2019లోనో 20లోనో వెళ్తారు, ఇప్పుడు వెళ్ళరు కదా. సో ఈ మాట వీలైతే జగన్మోహన్ రెడ్డి గారిని అడగచ్చు, ఎందుకంటే ఆయన సీఎం స్థాయిలో ఉన్నారు కాబట్టి దోచుకునే అవకాశం ఆయనకు ఉంది కాబట్టి. సో ఇక్కడ వైసీపీ వాళ్ళు అంటే మాట్లాడాలి కాబట్టి ఏదో ఒకటి మాట్లాడేద్దాం, ఏదో ఒకటి ప్రతిపక్షాల మీద మాట్లాడేసి మనం మార్కులు వేయించుకుందాం మన పార్టీ పెద్దల దగ్గర అని అనుకుంటారేమో. ఈ మార్కులు పార్టీ పెద్దలు వేస్తే వేస్తారేమో, ఏముంది మనోడు ఈరోజు చంద్రబాబుని తిట్టాడు, చంద్రబాబుని విమర్శించాడు కాబట్టి ఆయనకు ఒక మార్కులు వేసాయి, రేపు పొద్దున్న గవర్నమెంట్ వస్తే మళ్ళీ మంత్రి పదవి ఇద్దామని అనుకుంటే అనుకోవచ్చాము. కానీ ప్రజల్లో చులకనైపోతారుగా. ఇప్పుడు ప్రజలు ఆలోచిస్తారు కదా, ఎవరు దోచుకుంటారు ఎవరు దాచుకుంటారు. అధికారంలో ఉన్న వాళ్ళు దోచుకుంటారు, ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకు దోచుకోవడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళే దాచుకోవడానికి విదేశాలకు వెళ్తారు. చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ వెళ్తే అంటే, ఇటలీ వెళ్తే అంటే, అమెరికా వెళ్తే అంటే, ఎక్కడికి వెళ్తే ఏముంది చెప్పండి? ఆయన గవర్నమెంట్ డబ్బులతో వెళ్ళట్లా, ఆయన ఏమి గవర్నమెంట్లో లేడు, ఆయనకేమి గవర్నమెంట్ సర్వెంట్స్ వెళ్ళట్లేదు ఆయనతో పాటు, ఆయన ఏమి ప్రైవేట్ ఫ్లైట్ బుక్ చేసుకోలేదు, ఆయన ఫ్యామిలీతో ఆయన ట్రిప్ వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ఫ్యామిలీతో ఆయన ట్రిప్ వెళ్ళాడు. సో ఇక్కడ టీడీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయొచ్చు, దోచుకున్న డబ్బు దాచుకోవడానికి వెళ్ళారా అని, ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి. వైసీపీ వాళ్ళు చంద్రబాబు గారి మీద ఆరోపణలు చేయకూడదు, వేరే అర్థం ఏమైనా వేరే ఆరోపణలు ఏమైనా చేసుకోవచ్చు. ఏమైనా అక్కడ బేరాలు ఆడుతున్నావా, ఏమైనా నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే ఏమైనా దోచుకోవడానికి ప్లాన్ చేస్తున్నావా, అటువంటి ఏమైనా అనొచ్చు, అంతే తప్ప దోచుకున్న డబ్బు దాచుకోవడానికి అనే పదానికి అర్థమే లేదు. సో ఇటువంటి రాజకీయాల్లో కొంతమంది నాయకులు విలువలు దిగజార్చేస్తారు. ఆల్రెడీ వైసీపీలో కేవలం గైడ్లైన్స్ స్క్రిప్ట్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఒక అంశం మీద, ఒక టాపిక్ మీద ఏమేం మాట్లాడాలి అనేది వాళ్ళకి ఆల్రెడీ వాట్సాప్లో గైడ్లైన్స్ వచ్చేస్తాయి. ఇదిగో ఈ ఇష్యూ మీద ఈ గైడ్లైన్స్ ప్రకారం మాట్లాడండి, ఈ సబ్జెక్ట్ మీద ఈ గైడ్లైన్స్ ప్రకారం మాట్లాడండి అని వచ్చేస్తాయి. అందులో వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్లో తప్పు ఉందో రైట్ ఉందో అసలు ఏముందనే చూసి చదివితే బాగుండేది. లేకపోతే ప్రజల్లో చులకనైపోతారు నాయకులు. ఇప్పటికే చాలామంది నాయకులు చులకనైపోయారు. ప్రజల్లో నా రాజకీయ నాయకులు చులకనైపోతే ఇంకా పార్టీ ఉండడం అనవసరం అన్నమాట. Thank you.